విశాఖపట్నం ఆ చుట్టుపక్కల ఉన్న సీట్లలో తెలుగుదేశం జనసేన తరఫున ఎవరు పోటీ చేస్తారన్న దాని మీద చాలా చాలా ఊహాగానాలు, ఉత్కంఠలు సాగుతున్నాయి. ముఖ్యంగా గంటా శ్రీనివాసరావుతో మొదలైంది ఇది. ఆయన్ను చీపురుపల్లి నుంచి పోటీ చేయమంటంతో వేరే జిల్లాకు వెళ్ళడానికి ఆయన విముఖత చూపటం అవసరమే, వీలైతే భీమిలి లేకపోతే చీపురుపల్లి అని ఆయనకు ఆప్షన్ అట్టు పెట్టడం నాయకత్వం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి ఒక ఛానల్లో చూస్తుంటే ఆయన నిర్ణయించుకున్నారు, తేల్చి చెప్పారని. ఖచ్చితంగా ఆయన చీపురుపల్లికి విముఖంగా ఉన్నారనేది స్పష్టమే. కానీ భీమిలి కూడా ఆయనకు అట్టుపెట్టారు, చూద్దాం భీమిలి ఏమవుతుందో అని. భీమిలి కావచ్చు, పెందుర్తి కావచ్చు, విశాఖ ఈస్ట్ వెస్ట్ చాలా సీట్లు విశాఖపట్నం చుట్టుపక్కల అదొక పెద్ద గొలుసు కట్లాగా ఉంది. అక్కడ అభ్యర్థులను ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా స్థానాలకు నిర్ణయించటం అన్నది కూడా ఒకటే ప్రక్రియలాగా తెలుగుదేశం పార్టీ కానీ భావిస్తుంది, జనసేన కూడా. బీజేపీతో పొత్తు ఉంటుందేమో, ఉంటే ఆశ ఉంది కదా, ఇప్పటికి కూడా ఉండదని వార్తలు వస్తున్నా కానీ ఆ ఆశ వల్ల బీజేపీ వస్తే ఒక విధంగా ఉంటుంది, రాకపోతే ఒక విధంగా ఉంటుంది అన్నది కూడా ఇక్కడ ఒకటి ఉంది. ఇంకొకటి, వైసీపీ టీడీపీ ఎవరిని ఎన్ని అనుకున్నా కానీ వనరులు, భూమి విలువ పుష్కలంగా ఉన్న విశాఖ బెల్ట్లో కాస్త కామధేనువు లాంటి సీట్లలో మేము ఉండాలంటే మేము ఉండాలన్న పోటీ రాజకీయ నాయకుల మధ్య చాలా ఎక్కువగానే ఉంది. పెందుర్తుంది, ఇంకోటి ఉంది, ప్రతిదానికి కూడా పోటీ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు జనసేనలో పంచకర్ల రమేష్ అని, లేకపోతే శివశంకర్ అని, అంతకుముందు బొలిశెట్టి సత్యనారాయణ ఆయనే వదులుకున్న పరిస్థితి కూడా ఉంది. ఇటు తెలుగుదేశంలోకి వస్తే అయ్యన్న పాత్రుడు వాళ్ళ అబ్బాయి అందులో ఒకటి సెటిల్ అయినట్టుంది, ఇంకోటి గంటా శ్రీనివాసరావు సరే సరే, అంతకుముందు అవంతి శ్రీనివాస్ ఆయన మాట్లాడినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు నాగబాబు వెనక్కు తగ్గుతున్నాడని వైసీపీ పత్రికలో ఇస్తున్నారు. అదేంటో మరి మనకి ఇంకా తెలియదు. అసలు గాజువాకలో పవన్ కళ్యాణే అంతకుముందు చేశారు, ఈసారి ముందే వదిలేశారా, ఆయన పీఠాపురం అట్లా నడుస్తూ ఉంది. విశాఖ పార్లమెంట్ సీట్ కూడా ఎవరు చేస్తారు? ఆ బాలకృష్ణ అల్లుడు భరత్ ఇటు నుంచి వస్తే కనుక బీజేపీకి వస్తే పురంధేశ్వరి అనుకున్నారని కానీ కాదు, జీవీఎల్ కాదు, ఇంకేదో పేరు. అంటే ఇవన్నీ ఒకటేసారి పరిష్కారం అవుతాయి. వీటిలో ఒక్కొక్క దాని గురించి ఎవరికి తోచిన కథనాలు వాళ్ళు ఇస్తుంటారు, కానీ అంత వాటిని సీరియస్గా తీసుకోకండి అని టీడీపీ వర్గాలు అంటున్నాయి. వీటిని ఒకటి పరిష్కారం అయితే అప్పుడు ఇంకోటి. ఇప్పుడు ఉదాహరణకి ఇంకో రెండు పేర్లు చెప్తున్నారు. చీపురుపల్లిలో కళా వెంకట్రావు కాదన్నారు, ఇంకెవరో కాదన్నారు, ఇప్పుడు మీసాల గీత పేరు వస్తుంది. ఇవన్నీ నేను ఒకరి గురించే చెప్పట్లేదు, ఊహాగానాలు.
ఊహాగానాలే కాకుండా ఇన్ని ఆప్షన్స్, పర్ముటేషన్స్, కాంబినేషన్స్ ఆలోచిస్తున్నారు. కానీ బేస్ ఒకటే, ఇదంతా విశాఖ బెల్ట్, వనరులు ఉన్నాయి, స్థానికంగా పట్టున్న నాయకులు, అంతగా పట్టులేని లైట్ వెయిట్స్, హెవీ వెయిట్స్, వీళ్ళందరూ తర్జన భర్జన పడుతున్నారు. అది కాకపోతే ఇది ఇవ్వండి, ఇది కాకపోతే అది ఇవ్వండి అన్నట్టుగా. ఇంకా మళ్ళీ విజయనగరం రాజులు, రాజావారు, అది కూడా ఒకటి ఉంది. కాబట్టి కొంతమందికి ఏమో బలమైన వాళ్ళు వద్దని చెప్పటం అదొక సమస్యగా ఉంది. విశాఖలో ఫోకస్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడేమవుతుంది అని మొత్తానికి చెప్పగలిగింది, చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ పార్టీలు వాళ్ళు నిర్ణయించుకుంటారు, కానీ ఇదేదో విడివిడిగా నిర్ణయించేట్టుగా మాత్రం లేదు. టీడీపీ జనసేన ప్లస్ బీజేపీనా కాకుండా, అలాగే టీడీపీ జనసేనలో కూడా ఎవరు తప్పకుండా పట్టుబడతారు, పట్టుబట్టి దాన్ని తీసుకుంటారు అన్నది కూడా ఒక ప్రశ్నగా ఉంది. కాబట్టి భీమిలి అనేది ఓపెన్గా ఉన్నంత వరకు గంటా శ్రీనివాసరావు వేరే నిర్ణయం తీసుకునే అవకాశం ఏం లేదు. భీమిలి క్లోజ్ చేశాము అని తెలుగుదేశం నాయకత్వం ఇంకా చెప్పినట్లేదు, అది ఇంకా సస్పెన్సే. మొత్తం ఈ సీట్లన్నీ కూడా సస్పెన్స్. ఇప్పుడు బండారుకు సంబంధించిన సీటు కూడా మీరు ఇది తీసుకోండి మంచిదే కదా అంటే అక్కడే ఉండాలంటారు. ఎందుకు ఉండాలో చెప్పరు. వాళ్ళ వాళ్ళ కారణాలు ఉంటాయి, వాళ్ళకి స్థానికంగా ఉన్న సంబంధాలు కావచ్చు, అంతకుముందు అక్కడ పనిచేసిన అనుభవం కావచ్చు, లేకపోతే సమస్యలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో విశాఖ బెల్ట్ అది పెద్దక్క ఓలి తెగితే చిన్నక్క ఓలి దానికి అదే తెగుతుందని పాత సామెత. విశాఖ కూడా అంతే, విశాఖ బెల్ట్ కూడా అంతే. ఒకటి రెండు చోట్ల ఖచ్చితంగా ఎవరు ఉంటారో తేలితే అప్పుడు మిగతావి ఆటోమేటిక్గా అభ్యర్థులను నిర్ణయిస్తారు. వైసీపీ సరే వాళ్ళు జాబితాలు వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు కదా, అదొకటి. బహుశా జేడీ లక్ష్మణ్ కూడా జై భారత్ పార్టీ ఆయన కూడా విశాఖపట్నంలోనే పోటీ చేస్తారు.